Big breaking news, big breaking news. Telugu Desam party జాతీయ అధ్యక్షుడు నారా chandrababu నాయుడు ఢిల్లీలో అమిత్ షా గారితో పొత్తు విషయాలు చర్చించడానికి వెళ్ళలేదుట. అత్యంత విశ్వసనీయ సమాచారం మేరకు, అత్యంత గోప్యతా సమాచారం మేరకు మేము చెప్తున్నది ఏంటంటే, chandrababu నాయుడు గారు ఢిల్లీ వెళ్ళారు ప్రత్యేక విమానంలో. ఆరున్నర ఆ టైంలో ఢిల్లీ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయ్యారు. రఘురామకృష్ణంరాజు, కె రామ్మోహన్ రావు, గల్లా జయదేవ్ అందరూ కలిశారు. రఘురామకృష్ణంరాజు గారు స్వాగతం పలికారు. అక్కడి నుంచి గల్లా జయదేవ్ గారి ఇంటికి వెళ్ళలేదు, ఈయన హోటల్కి వెళ్ళిపోయారు. హోటల్లో రహస్య వ్యక్తులతోటి, కొంత అజ్ఞాత వ్యక్తులతోటి సమావేశమయ్యారు. అజ్ఞాత వ్యక్తులు కారు వాళ్ళు, ప్రముఖ మాజీ న్యాయమూర్తి, ప్రముఖ బీహార్కు చెందిన బీహార్కు చెందిన ప్రముఖ మాజీ న్యాయమూర్తితోటి సంప్రదింపులు జరిపారు. ఆ సంప్రదింపులు ఏంటిట, ఉన్నట్టుండి అనూహ్యమైన నిర్ణయం ఒకటి తీసుకుని నితీష్ కుమార్ గారు జంపు జిలానీ అయిపోయి ఇండియా కూటమిలో నుంచి బయటకు వచ్చేసి ఎన్డీఏ కూటమిలో చేరిపోయి భారతీయ జనతా పార్టీకి మద్దతు తెలిపారు. ఆయన తొమ్మిదోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు ఆయన నితీష్ కుమార్ గారు. అది ఒక రికార్డు భారతదేశంలో. ఆ తర్వాత ఆయన వచ్చారు, ప్రధానమంత్రి గారిని కూడా కలిసి వెళ్ళారు. అక్కడ గవర్నర్ గారు ఆదేశాల ప్రకారంగా రేపు అంటే పదో తేదీ నాడు బలపరీక్ష ఉన్నది శాసనసభలో. కాంగ్రెస్ పార్టీ తన ఎమ్మెల్యేలని, ఆ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలని ఒక ఇరవై మందిని హైదరాబాద్కి తీసుకొచ్చారు. హైదరాబాద్లో రిసార్ట్స్లో ఉన్నారు వాళ్ళు ఒక ఇరవై మంది. అయితే chandrababu నాయుడు గారు ఎందుకు వెళ్ళారంటే ఢిల్లీకి పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి శాసనసభ్యులను కొనడం అలవాటు అయింది. గంప గుత్తగా తెలుగుదేశం శాసనసభ్యులను కొని ఎన్టీఆర్ గారిని వెన్నుపోటు పొడిచారు, అధికారాన్ని చేజిక్కించుకున్నాడు. ఆ తర్వాత Y S R party, Congress party, Y S R Congress party, Jaganmohan Reddy గారి పార్టీలో వాళ్ళని ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను కొనుక్కున్నాడు, ముగ్గురు ఎంపీలను కొన్నాడు. కేసీఆర్ గారు అధికారంలో ఉండగా ఎమ్మెల్యే ఎలక్షన్స్లో ఓటేయడానికి ఓటుకు నోటు కేసులో అక్కడ కొనడానికి ట్రై చేశారు. అంటే శాసనసభ్యులను కొనటంలో దేశంలోనే నెంబర్ వన్ chandrababu నాయుడు గారు. అంత అనుభవం ఉంది కదా ఆయనకి. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఇరవై మంది ఇక్కడ ఉన్నారు కదా, బీహార్ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు. ఆ ఎమ్మెల్యేల్ని chandrababu నాయుడు గారు కొని ఎన్డీఏకి అప్పచెప్పి నితీష్ కుమార్ గారిని అక్కడ విశ్వాస పరీక్షలో గెలిపించి, అయ్యా నేను మీకు హెల్ప్ చేశాను, మీకు సహకరించాను, సో మాతో పొత్తు పెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి గారిని వదిలేయండి, మీరు ఎన్డీఏకి నేను సహాయపడ్డాను, సహకరించానని చెప్పి చెప్పుకుంటాం కోసం వెళ్ళారట ఢిల్లీకి, విశ్వసనీయ సమాచారం మేరకు. అది ఆ మాజీ న్యాయమూర్తి గారు బీహార్కి చెందిన ఆయనే, ఆయన మోడీ గారి ప్రభుత్వం మీద గుర్రుగా ఉన్నారు. అందుకని నితీష్ కుమార్ గారు ఆ మాజీ న్యాయమూర్తిని రంగంలోకి దింపి chandrababu నాయుడు గారితో సంప్రదింపులు జరిపించారు. అది ఒక ఎత్తు. chandrababu నాయుడు గారితో నరేంద్ర మోడీ గారు కలవనే కలవనని చెప్పారట. అమిత్ షా గారు ఏదో ఇరవై ఐదు సార్లు మనకు మెసేజ్లు పెట్టారు, కలుస్తానంటున్నారు. తర్వాత ఏదో ఎమ్మెల్యేలను కొండల్లో నేను సిద్ధహస్తుణ్ణి, బాగా అనుభవం ఉన్నవాడిని, బీహార్ ఎమ్మెల్యేలని ఏదైనా సరే నేను కొన్నో ఏదో ప్రలోభ పెట్టో ఏదో రకంగా చేసి నేను ఎన్డీఏ ప్రభుత్వాన్ని, నితీష్ కుమార్ గారి ప్రభుత్వాన్ని నుంచోబెడతానా అని చెప్పి చెప్పడానికి వస్తున్నాడు మన దగ్గరికి అని అంటే మోడీ గారు చెప్పారట, అయ్య బాబోయ్, chandrababu నాయుడు విశ్వాసఘాతకుడు, మాయ మాటలు చెప్తాడు, మోసకారి, అవినీతి పరుడు, అతనితో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవహరించు, నన్ను ఎన్ని బూతులు తిట్టాడో నీకు తెలుసు, సంసారం చేయడం చేత కాదన్నాడు, ఈ దేశ ప్రధానికి పనికిరానన్నాడు, మోదీ హఠావో కా అన్నాడు, నన్ను ఆంధ్రప్రదేశ్లో అడుగు పెట్టనివ్వను అన్నాడు, నువ్వు తిరుపతి వెళ్తే నీ మీద రాళ్ళు వేయించాడు, అన్నీ తెలుసు కదా నీకు, కనుక అతనితో చాలా జాగ్రత్తగా మాట్లాడు, ఆచితూచి మాట్లాడని కూడా మోడీ గారు అమిత్ షా గారికి సలహా ఇచ్చారట. అది కాకుండా తెలంగాణలో కాంగ్రెస్కి సపోర్ట్ చేశాడు శాసనసభ ఎన్నికల్లో, బీజేపీని దెబ్బ కొట్టాడు. అటువంటి వ్యక్తితో చర్చలు జరిపేటప్పుడు చాలా జాగ్రత్తగా జరపండి అమిత్ షా గారు అని చెప్పి మోడీ గారు సలహా ఇచ్చారట. ఇది కూడా అత్యంత విశ్వసనీయ సమాచారమే, చాలా చాలా సీనియర్ లీడర్లు చెప్పిన సమాచారమే, ఊహాజనితం కాదు ఇది. ఆ రెండు అయిపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఢిల్లీ వెళ్ళినా కూడా వివేకానంద రెడ్డి హత్య కేసు గురించి కేసులో నుంచి బయటపడేయమని, సిబిఐ వాళ్ళ కేసులు ఉన్నాయి కదా ఆ కేసుల్లో నుంచి బయటపడేయమని, అక్రమాస్తుల కేసుల్లో నుంచి బయటపడేయమని ప్రాధాయపడడానికి వెళ్ళాడు తప్పితే రాష్ట్ర ప్రయోజనాలు పట్టవని చెప్పి chandrababu అండ్ పచ్చ మీడియా ఊదేస్తూ ఉంది, ఊదేస్తున్నారు ఇంకా కూడా. ఇప్పుడు chandrababu నాయుడు వంతైంది అది. జగన్మోహన్ రెడ్డి గారు స్కిల్ డెవలప్మెంట్ కేసు, కుంభకోణం case, inner ring road case, మద్యం కేసు, ఇసుక కేసు, ఫైబర్ నెట్ కేసు, ఈ అవినీతి కేసుల్లో నుంచి నన్ను బయటపడేయండి అని చెప్పుకుంటానికి, ప్రాధేయపడడానికి. ఆ తర్వాత లేటెస్ట్గా ఇది నలభై ఆరు పేజీల డాక్యుమెంట్, ఇది ఫార్టీ సిక్స్ పేజెస్ డాక్యుమెంట్, నలభై ఆరో పేజీ ఇది. ఇది మొదటి page. Government of India, Ministry of Finance, Income Tax Department, Office of the Assistant Commissioner of Income Tax, Central Circle, Central Circle two, bracket four, Hyderabad, to Nara Chandrababu Naidu, plot number thirteen ten, వెయ్యి మూడు వందల పది, road number sixty five, Jubilee Hills, Hyderabad five lakh thirty four, Telangana, India. PAN card number A B I P N nine seven six one E. Assessment year ఇరవై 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 ఒకటి assessment year, income tax assessment, dated fourteen eight twenty twenty three. Hearing date and time eleven eight twenty twenty three at eleven A M. Show cause notice, Chandrababu Naidu గారికి షోకాజ్ నోటీస్ ఇష్యూ చేశారు. One forty three bracket two oblique one forty two bracket one ప్రకారంగా మీరు మీకు ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది, దీనికి వివర ఇన్కమ్ ట్యాక్స్ కట్టలేదు, వివరాలు ఎందుకు ప్రకటించలేదు, ఎన్ని పదిహేను కోట్ల నూట పదహారు కోట్ల. In view of the same please state as to why an amount of rupees one one eight నూట పద్దెనిమిది కోట్ల తొంభై ఎనిమిది లక్షల పదమూడు వేల రెండు వందల ఏడు రూపాయలు అన్డిస్క్లోజ్డ్ ఇన్కమ్, ఆదాయానికి మించిన ఆస్తి అని చెప్పి రాసి నోటీస్ ఇచ్చారు. నూట పద్దెనిమిది కోట్ల తొంభై ఎనిమిది లక్షల పదమూడు వేల రెండు వందల ఏడు రూపాయలు. ఇది ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చిందే. ఇది ఫ్యాబ్రికేటెడ్ కాదు, ఫేక్ కాదు ఇది.
ఇందులో ఒక్కొక్క పేజీలో కూడా చూసుకోండి. స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణం కేసులో కావచ్చు, ఎక్కడెక్కడి నుంచి chandrababu నాయుడు గారు డబ్బులు ఏ రకంగా మనోజ్ వాసుదేవ్ పార్థసాని, మంగేష్ రాణే ఎంవిపి కన్సల్టెంట్స్ నుంచి, అతుల్ సోని వీళ్ళందరి ద్వారా షెల్ కంపెనీల ద్వారా చెప్పారు. Delivery of cash to Shri Chandrababu Naidu around two thousand sixteen M V P got in touch with Mister P Srinivas, private secretary to Chandrababu Naidu. During the course of his statement under section one thirty two bracket four of the Income Tax Act nineteen sixty one, M V P has asked to narrate the circumstances under which he got introduced to Mister Srinivas and the transactions carried out on his instructions. The relevant extract of his statement is reproduced below. అందరి స్టేట్మెంట్లు ఉన్నాయి ఇందులో. షాపూర్జీ పల్లంజీ కంపెనీ నుంచి డబ్బులు ఎట్లా వచ్చినాయి, ఎట్లా తీసుకున్నారు? Atul Soni is a chartered accountant. Is husband of Santosh Soni who audits my all companies and firms. Apart from auditing of books of accounts, I have introduced Mister Atul Soni to Mister Bala Venkatesh, a consultant with L and T. ఇగో ఇలా కోట్లాది రూపాయలు సూట్ కేస్ కంపెనీల ద్వారా chandrababu నాయుడు గారికి చేరాయని ఇవన్నీ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు రాసినవి, చంద్ర జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రాసినవి కాదు. తిప్పరాజు రమేష్ బాబు ఫేక్ డాక్యుమెంట్ కాదు ఇది. ఏ తారీఖు నాడు ఎంత అమౌంట్ డేట్తో సహా twenty fifth April, eighteenth April, sixteenth May, fourth May, sixteenth May, twenty fourth May, twenty seventh May, twenty eighth May, thirty first May, tenth June two thousand nineteen, tenth June two thousand nineteen, twelfth June two thousand nineteen. అయ్యి బాబోయ్, ఈ పేజీలు చూస్తుంటే, ఈ లెక్కలు చూస్తుంటే దడదడలాడిపోతుంది. రాష్ట్ర ప్రజల సొమ్ము, చెమటోడ్చి పన్నులు కట్టిన ప్రజల సొమ్ముని ఏ రకంగా chandrababu నాయుడు గారు నొక్కేశారా అన్నది అర్థమైపోతుంది. ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు advance paid by Shapoorji Pallonji to Novolin, ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు, ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు R T G S advance paid by Shapoorji Pallonji to Everett company, పద్దెనిమిది కోట్ల ఇరవై లక్షల రూపాయలు cash cash collected by Vicky Jain from Vinay from Hayagriva Shalakha and Annai. Total amount డెబ్బై ఆరు కోట్ల ఇరవై లక్షలు, నాలుగు కోట్ల తొంభై లక్షల రూపాయలు షాపూర్జీ పల్లంజీ నుంచి నావోలిన్ అండ్ ఎవరెట్ కంపెనీకి వచ్చినాయి.
chandrababu నాయుడు గారి పిఎస్ శ్రీనివాస్ ఇచ్చినటువంటి ప్రకారంగా మేము వీళ్ళందరికీ ఇంతంత అమౌంట్లు ఇచ్చి chandrababu గారి ఖాతాలోకి జమ చేశామని చెప్పారు. ప్రతి పేజీలోనూ కోట్ల రూపాయలే, ప్రతి పేజీలోనూ కోట్లాది రూపాయలు ఉన్నాయి ప్రజల సొమ్ము. ఇది ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళది. మూడు పదకొండు పంతొమ్మిది నాడు ఈ అమౌంట్. దిరామ్స్ ఐదు లక్షల నాలుగు వేల దినార్స్ తీసుకున్నారు. దాదాపు పదిహేను కోట్ల రూపాయల విలువ అవుతుంది ఇది దినార్స్ తీసుకున్నది. ఇందులో ఈ పేజీలో భారత భారత జాతీయ చిహ్నం కూడా ఉంటుంది చూడండి, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ పేజీ అని. అరే రే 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 రే, ఈ లెక్కలు చూడండి తెలుగు ప్రజలారా, ఈ లెక్కలు చూడండి. chandrababu గారి ఖాతాల్లోకి ఎలా వెళ్ళిపోయినాయి, తెలుగుదేశం పార్టీ ఖాతాల్లోకి ఎలా వెళ్ళిపోయినాయి అనేది టన్నుల్లో రాశారు, కోట్లని టన్నుల రూపంలో రాశారు. ఇది ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళ లెక్క పట్టుకున్నారు. ఇది సిబిఎన్ హైదరాబాద్, టెన్ సిబిఎన్ హైదరాబాద్, ఇవన్నీ ఇక్కడ రాసి ఉన్నాయి. ఇవన్నీ కూడా కోడ్లో స్టీల్ని టన్నుల్లాగా ఎలా లెక్కిస్తారో అలా కోట్లాది రూపాయలని టన్నుల్లాగా లెక్కించారని ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ చెప్తోంది. ఇదిగో written in code as steel in tons, amount paid ఒకటిలో పదులు వందలు వేలు పదివేలు లక్షలు పద్దెనిమిది కోట్ల తొంభై మూడు లక్షల రూపాయలు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది. Total amount received by Chandrababu Naidu, total amount received by Chandrababu Naidu from Hayagrivas పదకొండు కోట్ల పన్నెండు లక్షల ఆరు వేల ఎనిమిది వందల తొంభై ఏడు రూపాయలు రెండు వేల పంతొమ్మిది ఇరవైలో. శకాల అన్నయ్ ఎక్సీడ్ ఫ్రమ్ వినయ్ నంగాలియా ముప్పై మూడు కోట్ల డెబ్బై ఆరు లక్షల పద్దెనిమిది వేల రెండు వందల ఏడు రూపాయలు. ఫ్రమ్ ఎవరెస్ట్ అండ్ నావోలిన్ యాభై కోట్ల నలభై మూడు లక్షల రూపాయలు ఇరవై ఇరవై ఒకటిలో. పోర్ట్ ట్రేడింగ్ తొమ్మిది కోట్ల నలభై రెండు లక్షల రూపాయలు ఇరవై ఇరవై ఒకటిలో. ఫోనిక్స్ కంపెనీ పద్దెనిమిది కోట్ల పద్నాలుగు లక్షల యాభై తొమ్మిది వేల రెండు వందల ఇరవై రూపాయలు రెండు వేల పంతొమ్మిది ఇరవైలో. From hand written sheet Luxstone and company పది కోట్ల ఇరవై మూడు లక్షల రూపాయలు. మొత్తము నూట పద్దెనిమిది కోట్ల తొంభై ఎనిమిది లక్షల పదమూడు వేల రెండు వందల ఏడు రూపాయలు. ఇది chandrababu నాయుడు గారి ఖాతాల్లోకి వచ్చిన సొమ్ముట ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ రాసింది.
సో ఇది ఆయన బాబు ఆ ఇన్కమ్ ట్యాక్స్ కేసుల్లో నుంచి నన్ను బయటపడేయండి. జగన్మోహన్ రెడ్డి స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ చేశాడు, యాభై మూడు రోజులు జైల్లో ఉండొచ్చాను. ఇప్పుడు enforcement directorate, revenue intelligence, C B I వాళ్ళు కూడా అరెస్ట్ చేస్తే, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు అరెస్ట్ చేస్తే ఢిల్లీలో ఉండాలి, తిహార్ జైల్లో ఉండాలి నేను. కనుక నన్ను కాపాడండి మహాప్రభు, నేను మీకు ఏదో రకంగా సహాయపడతాను. బీహార్లో ఎన్నికలు రాబోతున్నాయి, లోక్సభ ఎన్నికలు రాబోతున్నాయి, నేను పార్టీ ఫండ్ ఇచ్చుకుంటానని చెప్పుకుంటానికో ప్రాధేయపడడానికి వెళ్ళాడు తప్పితే భారతీయ జనతా పార్టీ వాళ్ళు chandrababu నాయుడు తోటి పొత్తు పెట్టుకుంటానికి ఇష్టపడడం లేదు, పైగా అసహించుకుంటున్నారట కూడా. మోడీ గారికి అయితే అసలే ఇష్టం లేదట విశ్వసనీయ సమాచారం ప్రకారం. ఇది జరుగుతున్నది ఢిల్లీలో జరుగుతున్న రాజకీయాలు. ఓకే, పచ్చ మీడియాని నమ్మకండి, పచ్చ పార్టీ వాళ్ళు చెప్పే అసత్యాలు ప్రచారం చేస్తే వాళ్ళ మాటలు నమ్మకండి. జై హింద్.